Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మళ్లీ డుమ్మా, జగన్లో మార్పు రాదా? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిపై ఆ పార్టీ వర్గాలలో పెద్ద చర్చ జరుగుతోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆయన పిలుపునిచ్చిన ఆందోళన కార్యక్రమాలకు హాజరు కాకపోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. అధినేత పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా కేడర్ రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తే అధినేత జగన్ ఇంటికే పరిమితమైపోవడం, కనీసం కార్యక్రమం ఎలా జరుగుతుందనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదని క్షేత్రస్థాయిలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆందోళన కార్యక్రమాలలో అధినేత ఎక్కడో ఒక చోట పాల్గొంటే కార్యకర్తలకు మరింత ఉత్సాహం వచ్చేదని, కానీ ఆయన అలా చేయకుండా ఎప్పటిలాగే ఇంటికే పరిమితమైపోవడంపై కార్యకర్తలు పెదవి విరుస్తున్నారు. జగన్తో పాటు అధిష్టానం ముఖ్యులెవరూ ఈ ఆందోళనల్లో కనిపించలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నందున అధినేత ముందుండి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తే కేడర్లో మరింత ఉత్సాహం వస్తుందని కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. కానీ మాజీ సీఎం జగన్ ఆందోళనలకు పిలుపునివ్వడమే కానీ ఆయన దూరంగా ఉంటూ వస్తుండడాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారని చెబుతున్నారు. గతంలో కూడా వైసీపీ పలు ఆందోళనలకు పిలుపునిచ్చింది. ఇందులో ఏ ఒక్క కార్యక్రమానికి జగన్ హాజరు కాలేదని గుర్తు చేస్తున్నారు. ఈ విషయంలో ఎదురవుతున్న విమర్శలకు తాము సమాధానం చెప్పలేకపోతున్నామని కొందరు నేతలు అంతర్గత సంభాషణల్లో వ్యాఖ్యానిస్తున్నారు. వైసీపీ గతంలో విద్యార్థుల సమస్యపై ఫీజు పోరు అనే కార్యక్రమం నిర్వహించింది. అదేవిధంగా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తూ పెద్ద ఎత్తున ధర్నాలకు పిలుపునిచ్చింది. ఇక జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజున వెన్నుపోటు దినంగా పరిగణించాలని ఓ కార్యక్రమాన్ని రూపొందించింది. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు భారంగా మారాయని కూడా ఓ ఆందోళన చేసింది. అయితే ఈ కార్యక్రమాలలో ఒక్క దాంట్లో కూడా జగన్ కానీ అధిష్టానం పెద్దలు కానీ పాల్గొనలేదని కార్యకర్తలు విమర్శిస్తున్నారు. అదే సమయంలో పార్టీ అధినేతపై గౌరవంతో ఆయన ఇచ్చిన ఒక్క పిలుపుతో కేడర్ రోడ్డెక్కుతున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న నిర్బంధాన్ని దాటుకుని తామంతా రోడ్డెక్కుతూ ఉంటే అధినేత జగన్ మాత్రం ఇంటికి పరిమితమవడం వల్ల ఆందోళనలపై ప్రజల్లో పెద్దగా చర్చ జరగడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోందని అంటున్నారు. ప్రతిపక్షం గళాన్ని ఎంత గట్టిగా వినిపించినా జగన్ మిస్ అయితే విలువ ఉండడం లేదన్న చర్చ నడుస్తోంది. జగన్ రోడ్డెక్కితే వచ్చే స్పందనకు తాము చేసే ఆందోళనలకు చాలా తేడా ఉంటుందని కొంతమంది సీనియర్ నేతలు అభిప్రాయపడుతున్నారు. అధినేత ప్రజల్లోకి వచ్చి ప్రభుత్వ విధానాలను వేలెత్తి చూపితే బాగుంటుందని అంటున్నారు. కానీ అధినేత తీరులో ఇప్పటికీ మార్పు రావడం లేదని వాపోతున్నారు. అధికారం కోల్పోయి పద్దెనిమిది నెలలు అవుతోందని, అధినేత బయటకు వస్తేనే పార్టీ బలపడే అవకాశం ఉంటుందని తెగేసి చెబుతున్నారు.